anantapur మెడికల్ కళాశాలలో రెండు వేల సంవత్సరంలో వైద్య విద్య పూర్తి చేసుకున్న మొదటి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది. అనంతరం నగరంలో మెడికల్ కళాశాల ఏర్పాటైన తొలినాళ్లలో వైద్య విద్య అభ్యసించిన మొదటి బ్యాచ్ విద్యార్థులు దేశ విదేశాల నుంచి anantapur నగరం చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వైద్య విద్య చదువుతున్నప్పుడు తామే మొదటి బ్యాచ్ కావడంతో ఎలాంటి అనుభవం ఉన్నా సీనియర్ వైద్య విద్యార్థుల బ్యాచ్లు లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు చవిచూస్తూ స్వీయ అనుభవంతో మెడికల్ కోర్సు పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. ఎంతోమంది anantapur నగరంలో ప్రారంభమైన మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేయడం అంటే కొత్తగా ప్రారంభించినందువలన వైద్య విద్యపై తీవ్ర ప్రభావం చూపుతుందని అనేక అనుమానాలు రేకెత్తించినప్పటికీ పట్టుదలతో మెడికల్ కళాశాల ప్రొఫెసర్ల సహాయ సహకారాలతో తాము వైద్య విద్యను దిగ్విజయంగా పూర్తి చేసుకుని తొలి బ్యాచ్ వైద్య విద్యార్థులుగా సగర్వంగా వైద్య వృత్తిని కొనసాగిస్తూ దేశ విదేశాల్లో స్థిరపడినట్లు ఆనందం వ్యక్తం చేశారు.
హరికృష్ణ అండి, అనస్థీషియా పీజీ చేశాను. ఇక్కడే ఈ ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి. ఇక్కడ మేము ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్గా ఇక్కడ ఎంతో బాగా మాకు ఈ కాలేజ్తో అనుబంధం ఉంది. మళ్ళీ ఇక్కడే పనిచేయడంతో ఈ కాలేజ్ అనుబంధం బాగా రెట్టింపైంది. ఈ twenty five years union reunion మాది గ్రాండ్గా ఇక్కడ జరుపుకోవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. మా బ్యాచ్ ఈ కాలేజ్కి అనుబంధం చాలా ఎక్కువ. ఫస్ట్ బ్యాచ్ కావడంతో టీచర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఇట్లా హాస్పిటల్తో ఈ అనంతపూర్తోనే చాలా అనుబంధం చాలా ఎక్కువగా ఉంది. మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము.
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది
మేము మొత్తము మా batch first batch eighty five members students, అందులో ఇద్దరు చనిపోయారండి. ఎయిటీ త్రీ మేలో ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ ఈ గ్యాదరింగ్కి వచ్చాము. ఫారిన్ నుంచి కూడా నలుగురు వచ్చారు. ఇక్కడ మొత్తం
ఈ ప్రోగ్రాంలో మొదటి భాగంగా మేము మా గురువులను సత్కరించుకుంటున్నాము.
ఇచ్చుకోవాలనుకున్నాం.
మీరు చెప్పండి సార్.
మా మాకు అప్పుడున్న టీచర్స్ అందరినీ కలిసి వాళ్ళని ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రామ్కి వాళ్ళతో ఆత్మీయ సమ్మె సమ్మేళనంతో పాటు మా జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ప్లస్ వాళ్ళని చిరు సత్కరించుకొని ఆ తర్వాత కొన్ని ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంతో ఈ ప్రోగ్రామ్ని ముగిస్తాము.
నేను డాక్టర్ మధుసూదన్ అండి. ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి పనిచేస్తున్నాను. మేము ఇక్కడ Anantapur medical college first batch students అండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా మేము ఒక చిన్న రీయూనియన్ పెట్టుకున్నాం ఇక్కడ. ఈరోజు రేపు దాదాపు ఒక యాభై మంది దాకా మేము ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అయినాము. మా గురువు గారులందరినీ సత్కరించుకొని కొంచెం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఈరోజు. Thank you.
Sir, భవిష్యత్తులో మీ రెండు వేల బ్యాచ్ ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయబోతుంది? దానిపైన
తప్పకుండా అండి. అది కూడా మేము ఈరోజు జరిగే దీంట్లో ఆలోచన చేసి కాలేజ్కి మేము మా తరపు నుంచి మేము ఏం చేయగలము, ఇంకా డెవలప్మెంట్కి కాలేజ్ డెవలప్మెంట్కి ఏం చేయగలం అనేది కూడా మేము డిస్కస్ చేసి ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంది ఈరోజు.
భవిష్యత్తులో ఎట్లా ఎట్లా ఎట్లాంటి చేయబోతున్నారు?
ఆ, అంటే కాలేజ్ డెవలప్మెంట్ కోసము ఇప్పుడు మనకి ఆ, ఆ, కొత్త కాలేజీలతో పోలిస్తే కనుక, ఇప్పుడు నంద్యాల ఇట్లాంటి ఒక కొత్త కాలేజీతో పోలిస్తే కనుక మనకి ఉన్న లెక్చర్ గ్యాలరీస్ కానీ లేకపోతే ఇంకా స్టూడెంట్స్కి సంబంధించిన మౌలిక సదుపాయాలు కానీ మనకి అంతగా లేవు. ఇప్పుడు మెయిన్గా వాటి మీద దృష్టి పెట్టి ఆ, కొన్ని మార్పులు తీసుకురావాలని అనుకుంటున్నాను.
నమస్కారం. మా స్టూడెంట్స్ అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇరవై సంవత్సరాలు అయ్యాక మొట్టమొదటి బ్యాచ్ ఇక్కడ ఒక రీయూనియన్ అనేటువంటిది కండక్ట్ చేసుకోవటం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎంతో కష్టపడి ఎంతోమంది పొలిటీషియన్స్, డాక్టర్స్ వల్ల కృషి వల్ల అనంతపురంలో చాలా ఏళ్ళ తర్వాత టూ థౌజండ్లో గవర్నమెంట్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ రావటం చాలా సంతోషకరమైన విషయం. anantapur వాస్తవ్యులకే కాకుండా ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా వైద్య విద్య అందుబాటులో ఉండటానికి విధంగా ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ వచ్చింది. ఇరవై సంవత్సరాల్లో దాదాపు చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి కూడా బయటికి వెళ్ళారు. ఈ వీళ్ళందరూ కూడా ప్రజాసేవలో చక్కగా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యాలు చేస్తున్నారని, చేస్తారని, దీనిలో గవర్నమెంట్ కాలేజ్ ప్రోడక్ట్స్ చాలా బెటర్గా చేస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ మా స్టూడెంట్స్ అందరినీ కూడా ఆశిస్తున్నాం. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇంకా బాగా నిర్వహించి ఈ టూ డేస్ కూడా వారు ఆనందోత్సాహాలతో ఉండాలని, ఈ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి మంచి పేరు తెచ్చిన మా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కి, ఈ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చిన ప్రెస్కి కృతజ్ఞతలు తెలియజేస్తాం.